Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్. కాంగ్రెస్లోకి షర్మిల, రాహుల్ సమక్షంలో కండువ కప్పి ఆహ్వానించిన ఖార్గే. వైఎస్సార్టీపీని విలీనం చేస్తున్న వైఎస్ ఎక్కడున్నా సంతోషించే రోజిది. రాహుల్ ప్రధాని కావాలని ఆయన కలలుగన్నారు. దానిని నెరవేర్చేందుకే కృషి చేస్తా. కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా నిర్వహిస్తా షర్మిల. సోనియాగాంధీతోనూ భేటీ. పీసీసీ పగ్గాలు అప్పగింతపై అధిష్టానం మల్లగుల్లాలు. న్యూఢిల్లీ. మణిపూర్ ఘటనలను ఓ క్రైస్తవురాలిగా జీర్ణించుకోలేకపోతున్నా. అక్కడ 2000 చర్చిల ధ్వంసం, నిరాశ్రయులుగా 60,000 మంది. నాడు కాంగ్రెస్కు మద్దతివ్వాలనుకున్నా షర్మిల. ఖమ్మం నుంచి సోనియా. తెలంగాణ నుంచి లోక్సభకు పోటీకి సరేనన్న సోనియా, రాష్ట్ర నేతలకు సమాచారం. ఆమె తరపున రేవంత్, భట్టి నామినేషన్. తెలంగాణ, కర్ణాటకల్లో సోనియా ప్రభావం. తెలంగాణ వర్సెస్ బీజేపీగా మార్చే వ్యూహం. రెండు రాష్ట్రాల్లో భారీ సంఖ్యలో ఎంపీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో అధికారం, సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించవచ్చని కాంగ్రెస్ అధిష్టానం అంచనా. సోనియాతో రాష్ట్రంలో బహిరంగ సభ. హైదరాబాద్. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రిని అమిత్ షాను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి. విన్నపాలు వినలే. పాలమూరుకు పెండింగ్ అనుమతులను క్లియర్ చేయండి. ప్రాధాన్యతల దృష్ట్యా జాతీయ హోదా దక్కేలా చూడండి. కేంద్ర జలశక్తి మంత్రి షేకావత్కు రేవంత్, ఉత్తమ్ వినతి. హోదా ఇవ్వలేం, ఇతర స్కీమ్ల కింద 60% నిధులిస్తాం షేకావత్. అదనపు ఐపీఎస్ పోస్టులివ్వాలని అమిత్ షాను కోరిన రేవంత్. సవరించిన ప్రతిపాదనల ప్రకారం మెట్రో రెండో దశ చేపడతాం. మూసీ రివర్ ఫ్రంట్కు సహకరించాలని హర్దీప్ సింగ్కు వినతి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనపై యూపీఎస్సీ చైర్మన్తో నేడు రేవంత్ భేటీ. కేసీఆర్కు శ్రీనివాసుడి చిత్రపటాన్ని అందజేస్తున్న జగన్. చివరిదాకా జనం బయటపడరు, జాగ్రత్త. జగన్ను అప్రమత్తం చేసిన కేసీఆర్. బీఆర్ఎస్ చీఫ్తో ఏపీ సీఎం భేటీ. ఆయన ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చిన 20 రోజుల తర్వాత పరామర్శ. అందరి సమక్షంలో కుశల ప్రశ్నలు. ఆపై కేటీఆర్ను పంపేసి చర్చలు. ఓటమి ఊహించలేదన్న కేసీఆర్. వైసీపీని చుట్టుముడుతున్న కష్టాలు. సీట్ల మార్పుపై వికటిస్తున్న ప్రయోగాలు. కాంగ్రెస్లో షర్మిల చేరికతో ఇంటి పేరు కాంగ్రెస్కు మద్దతుగా నిలవొద్దు. తల్లి విజయలక్ష్మితో జగన్. అమరావతి. హైదరాబాద్. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదల. 11 నుంచి 18 వరకు నామినేషన్ల స్వీకరణ. 29న పోలింగ్. అదే రోజు ఫలితాల వెల్లడి. కడియం, పాడి కౌశిక్ రెడ్డి రాజీనామాలతో ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన రెండు స్థానాలు. హైదరాబాద్, న్యూఢిల్లీ. జీతాలు పడ్డాయో? 4వ తేదీ కల్లా ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లింపు పూర్తి. కాంగ్రెస్ సర్కారు వచ్చాక తొలి నెలల్లోనే సకాలంలో వేతన జీవులకు ఊరట. ఇది కొనసాగాలని ఆకాంక్ష. బీఆర్ఎస్ హయాంలో 12, 20 తేదీల దాకా చెల్లింపు. హైదరాబాద్.
టెస్టు చరిత్రలోనే చిట్టి మ్యాచ్. 642 బంతుల్లోనే ముగిసిన టెస్టుగా రికార్డుల్లోకి. బౌలర్ల హావా. రోజున్నరలోనే కేప్టౌన్ టెస్టు క్లోజ్. రెండో టెస్టులో సౌతాఫ్రికాపై 7 వికెట్లతో భారత్ ఘన విజయం. 1-1తో సిరీస్ సమం. సర్కారు చేతికి ధరణి. ఇకపై రికార్డుల నిర్వహణ ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలోనే. ఎన్ఐసీ లేదా టీఎస్పీఎస్సీకు ఛాన్స్. ముమ్మర కసరత్తు చేస్తున్న ప్రభుత్వం. ప్రస్తుతం టెర్రాసిస్ అనే ప్రైవేట్ సంస్థ నేతృత్వంలో ధరణి రికార్డుల నిర్వహణ. 68,000 డబుల్ ఇళ్లు రద్దు. టెండర్ దశలో ఉన్నవి, పనులు ప్రారంభం కాని వాటి స్థానంలో ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు. బీఆర్ఎస్ హయాంలో 2.91 లక్షల ఇళ్లు మంజూరు. నిర్మితమైన వాటికి 11,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు. కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్. 4 మార్కులు కలపాలన్న తీర్పు కొట్టివేత. కమిటీ వేసి ప్రశ్నలపై నిర్ణయం తీసుకోవాలి. నెలలో నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలి. ఆదేశాలు జారీ చేసిన high court division bench. NTPC రెండో దశకు పచ్చజెండా. నిర్మాణం కోసం సంప్రదింపులు జరపాలి. అవసరాలకనుగుణంగా సామర్థ్యాన్ని పెంచాలి. అధికారులతో సమక్షంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రచారం చేయకుండా అడ్డుకోవడానికే, అందుకే ఎన్నికల ముంగిట సామాన్లు పంపారు. కేజ్రీవాల్ న్యూఢిల్లీ. ఢిల్లీ మొహల్లా క్లినిక్లపై సీబీఐ దర్యాప్తు. లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా సిఫారసు. న్యూఢిల్లీ. కంది రైతుల కోసం ఈ సమృద్ధి పోర్టల్. న్యూఢిల్లీ. ఇక మీద రక్తంపై ప్రాసెసింగ్ ఛార్జీలు మాత్రమే. డీసీజీఐ. న్యూఢిల్లీ. హిజాబ్ సక్రమంగా లేదని ఆఫ్ఘన్లో మహిళ అరెస్ట్. న్యూఢిల్లీ. బెంగాల్ ఇండియాలో సీట్ల చిచ్చు. కాంగ్రెస్కు 2 స్థానాలే ఇస్తామన్న తృణమూల్. అధీర్ రంజన్ చౌదరి ఆగ్రహం. మోదీ సేవలో మమత బిజీగా ఉన్నారని మండిపాటు. కోల్కతా. అవహేళన చేసిన టీఎంసీ ఎంపీకి ఉపరాష్ట్రపతి జన్మదిన శుభాకాంక్షలు. విందుకు కూడా ఆహ్వానించిన ధన్ఖడ్. న్యూఢిల్లీ. మోదీ సాహస ఈత. ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనలో భాగంగా సముద్రంలో స్నార్కెలింగ్ చేశారు. సముద్రపడుగున ఉండే జీవరాశులను పరిశీలించారు. సముద్రపు ఒడ్డున నడుస్తూ దీవులలోని ప్రకృతి అందాలను ఆస్వాదించారు. అమెరికా సెక్స్ కుంభకోణంలో బిల్ క్లింటన్, ట్రంప్ ప్రముఖుల పేర్లు. పత్రాలను బహిర్గతం చేసిన కోర్టు. న్యూయార్క్. రైల్లో ప్రయాణికురాలిపై వీర్యస్ఖలనం. బెంగళూరు. రాష్ట్రాన్ని బట్టి వాటా. సీట్ల పంపకాలకు రాష్ట్రాల్లోని పరిస్థితులే ప్రామాణికం. 255 స్థానాలపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి. త్వరలోనే ఇండియా కూటమితో చర్చలు. అభ్యర్థుల ఎంపిక కసరత్తు ప్రారంభం. పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, పీసీసీ చీఫ్లు, సీఎల్పీ నేతలతో మల్లికార్జున ఖార్గే, రాహుల్ భేటీ. న్యూఢిల్లీ. అరుణాచల్లోనూ రాహుల్ యాత్ర.
జనవరి 14న మణిపూర్ నుంచి ప్రారంభమయ్యే రాహుల్ గాంధీ యాత్ర మార్గాన్ని కూడా ఈ సమావేశంలో నిర్ణయించారు. 392 స్తంభాలు, 44 ద్వారాలు. అయోధ్య రామ మందిరం నాగార శైలిలో నిర్మాణం. అయోధ్య. పొడవు 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు. బలరామ విగ్రహంపై 17న తుది నిర్ణయం. ఉడిపి పేజావర మఠాధిపతి విశ్వ ప్రసన్న తీర్థ స్వామీజీ బెంగళూరు. పొగమంచులోనూ రైళ్లు రై రై. ఫాగ్ పాస్ పరికరాన్ని సమకూర్చిన రైల్వే లోకో పైలట్లకు ఎంతో ఉపయోగకరం. గుంటూరు. పోస్టాఫీసులో బాధితులతో మాట్లాడుతున్న సీఐ బీసన్న. కోర్టులో లొంగిపోయిన బెట్టింగ్ మాస్టర్. తండ్రి పేరుతో ఖాతా తెరిచి పోస్టాఫీస్ ఖాతాదారుల సొమ్ము మళ్లించినట్టు గుర్తింపు. నాగార్జున సాగర్. గొర్రెలైనా ఇవ్వండి, డీడీలైనా వాపసు చెయ్యండి. యూనిట్లు అందని గొల్ల కురుమల డిమాండ్. జిల్లా కలెక్టర్ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు. 3 రూపాయల వడ్డీకి అప్పు తెచ్చి కట్టామని ఆవేదన. శాఖకు మంత్రి లేకపోవడంతో అధికారుల్లో అయోమయం. నేడు సర్కారుకు లేఖ రాయనున్న ఆ శాఖ డైరెక్టర్. హైదరాబాద్. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలోనూ ఈ పథకం. ఏప్రిల్ 17న శ్రీరామ నవమి, 18న మహా పట్టాభిషేకం, 9 నుంచి 23 వరకు భద్రాద్రిలో తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలు. భద్రాచలం. భాష రాక బందీ అయిన దళిత ప్రవాసి, సహాయం చేయబోయి జైలు పాలైన తెలంగాణ వాసి, కేసు పూర్తయ్యేదాకా శ్రీలంకను విడిచి వెళ్లలేని దుస్థితి. ఆంధ్రజ్యోతి ప్రతినిధి. యువతి గొంతు కోసిన యువకుడు, ప్రేమ వేధింపులే కారణం. కరీంనగర్ క్రైమ్. ఈఎంఐ తేదీలను మార్చుకోండి, హోంగార్డులకు అధికారుల సలహా. జీతాలు చెల్లింపుల్లో తీవ్ర జాప్యం, హోంగార్డుల ఇబ్బందులు. హైదరాబాద్. మన ప్రదర్శన మెరుగయ్యేనా? ఆసీస్ మహిళలతో నేడు తొలి టీ20. నవీ ముంబై. అరుణకు రజతం. భువనేశ్వర్. నేటి నుంచి Ranji trophy. New Delhi. Stumping review ఇక ఇలా, నిబంధనల్ని సవరించిన ICC. Dubai. Pranavi half century, Hyderabad గెలుపు. న్యూఢిల్లీ. ఆస్ట్రేలియా 116/2 సిడ్నీ. 3.24 లక్షల కోట్ల రూపాయల లాభం. భారీగా పెరిగిన మార్కెట్ సంపద. 2 రోజుల తర్వాత లాభాల్లోకి సూచీలు. 491 పాయింట్లు బలపడిన సెన్సెక్స్. ముంబై. బంగారం ధరలు 10 గ్రాముల రూపాయలలో 24 క్యారెట్లు హైదరాబాద్ 63,380, 22 క్యారెట్లు 58,100, కేజీ ఎండి 78,000. ముంబై 62,774, 22 క్యారెట్లు 57,501, కేజీ వెండి 71,779. సెబీ ఈడీగా తెలుగు వ్యక్తి జీఆర్ఎం రావు. న్యూఢిల్లీ. విమాన ప్రయాణికులకు స్వల్ప ఊరట. ఎయిర్ టికెట్లపై ఇంధన ఛార్జీని ఉపసంహరించుకుంటున్న ఇండిగో. 300 నుంచి 1000 వరకు తగ్గించనున్న టికెట్ రేట్లు. న్యూఢిల్లీ. జీఎంఆర్ ఎయిర్ పోర్ట్స్కు 800 కోట్ల రూపాయల నిధులు. హైదరాబాద్. 40 కోట్లతో హైదరాబాద్లో రెయిన్బో కొత్త ఆసుపత్రి. హైదరాబాద్. ఆర్మూర్ చైర్పర్సన్పై అవిశ్వాసం, పదవి కోల్పోయిన పండిత్ వినీత. ఆర్మూర్ టౌన్. బీఆర్ఎస్ నేతలు దోపిడీ దొంగలు. పొన్నం, ఎల్కతుర్తి. హైదరాబాద్. ఫార్మాసిటీని ఏర్పాటు చెయ్యబోం. కోదండరెడ్డి. యాచారం.
కేసీఆర్ 420, కేటీఆర్ మోసగాడు జీవన్ రెడ్డి హైదరాబాద్. బీఆర్ఎస్ను వీడిన ఆదిలాబాద్ డీసీసీబీ చైర్మన్ మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్లో చేరిక ఆదిలాబాద్. కేసీఆర్ హయాంలో అన్యాయం జరిగింది. సమస్యలు పరిష్కరించాలని భట్టికి ఉద్యోగుల వినతి నల్లకుంట. బీఆర్ఎస్ గుర్తింపు రద్దు చేయాలి టీపీసీసీ హైదరాబాద్. కేసీఆర్ నివాసం వద్ద మహిళా హల్చల్ బంజారాహిల్స్. మన ఇద్దరి ఆదాయాలపై విచారణకు సిద్ధమా? వివరాలు వెల్లడించేందుకు నేను రెడీ. సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్. ఫార్మాసిటీపై యూటర్న్ ఎందుకని ప్రశ్న హైదరాబాద్. నెల గడవక ముందే అసహనమా? ఓటమిని తట్టుకోలేని బీఆర్ఎస్ కూనంనేని. 17 ఏని అడ్డుకుంటామని బీజేపీ బ్లాక్ మెయిల్. జగన్ కేసీఆర్ భేటీ రాజకీయమే నారాయణ హైదరాబాద్. 420లు ఎవరో తెలిసే ప్రజలు ఓడించారు. గడీల పాలన వద్దనే కాంగ్రెస్ను గెలిపించారు. ఓటమి పాలైన వారి అహంకారం తగ్గలేదు. ప్రభుత్వం ఏర్పడి 35 రోజులు కాకుండానే అక్కసు. బీఆర్ఎస్పై శ్రీధర్ బాబు, సీతక్క ధ్వజం. రెండు సీట్లకు పోటాపోటీ. ఒకటి బీఆర్ఎస్కు, మరొకటి కాంగ్రెస్కు దక్కే ఛాన్స్. రెండు పార్టీల్లోనూ భారీగా ఆశావాహులు హైదరాబాద్. ఈ సమీక్షలు ఎప్పుడో నిర్వహించాల్సింది. పార్టీలో కొందరికే న్యాయం జరిగింది. సంస్థాగత పటిష్టతపై పెద్దగా దృష్టి పెట్టలేదు. కనీసం జిల్లా, మండల కమిటీలు వేయలేదు. కరీంనగర్ భేటీలో బీఆర్ఎస్ నేతల ఆవేదన హైదరాబాద్. పార్టీ ఆదేశాలు ధిక్కరిస్తే కఠిన చర్యలు కేటీఆర్. పార్టీ ఆదేశాలు ధిక్కరిస్తే కఠిన చర్యలు తప్పవని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాసంలో జరిగిన జగిత్యాల జడ్పీ చైర్పర్సన్ దావా వసంత్ సురేష్, జడ్పీటీసీ సభ్యులు కేటీఆర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. జడ్పీ చైర్పర్సన్ దావా వసంత్ సురేష్పై అవిశ్వాస తీర్మానం పెడతారంటూ వస్తున్న వార్తలు పూర్తిగా అబద్ధమని జడ్పీటీసీ సభ్యులు వివరించారు. కేటీఆర్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సభ్యుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. కేసీఆర్ పాలనలో రెవెన్యూ చిన్నాభిన్నం. క్రమబద్ధీకరణ పేరుతో వీఆర్ఏలకు టోపీ. సమస్యల పరిష్కారానికి రేవంత్ చర్యలు. వీఆర్ఏ జేఏసీ సమావేశంలో కోదండరాం హైదరాబాద్ పంజాగుట్ట న్యూస్. ఎన్టీపీసీ రెండో దశకు గ్రీన్ సిగ్నల్. నిర్మాణం కోసం సంప్రదింపులు జరపాలి. అవసరాలకు తగ్గట్టు సామర్థ్యం పెంచాలి. అధికారులతో సమీక్షలో డిప్యూటీ సీఎం హైదరాబాద్. తండాలు, గ్రామాలకు రోడ్ల అనుసంధానం జరగాలి. నాణ్యత విషయంలో రాజీ పడొద్దు. మంత్రి సీతక్క హైదరాబాద్ ఓల్డ్ మలక్పేట. 14.25 కోట్లు విడుదల చేయండి. వ్యాప్కోస్ హైదరాబాద్. 12న కృష్ణా బోర్డు అత్యవసర భేటీ హైదరాబాద్. ఆర్టీసీలో అద్దె బస్సుల సమస్యలపై కమిటీ. మంత్రి పొన్నం ఆదేశాలతో బస్సుల యాజమానులతో ఆర్టీసీ అధికారుల చర్చలు హైదరాబాద్. సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ పదవి నుంచి రాజమౌళి తొలగింపు. ఆదివాసీ గూడెలకు 515 కోట్లతో సౌర వెలుగులు హైదరాబాద్. ఎస్సీ, ఎస్టీలకు పరీక్ష ఫీజు మినహాయింపు ఇవ్వకపోవడంపై నోటీసులు హైదరాబాద్. జర్నలిస్టుల సంక్షేమంపై త్వరలో ఉన్నత స్థాయి భేటీ పొంగులేటి.
మేడిగడ్డకు ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ టెస్ట్, కుంగుబాటుకు గల కారణాలపై అన్వేషణ, వారంలోగా ఫలితాలు వచ్చే ఛాన్స్. సుందిల్ల అన్నారంలో గ్రౌండింగ్ తర్వాత పరీక్షలు. హైదరాబాద్. 60 మంది రైతులపై హత్యాయత్నం కేసులు. నిర్మల్ జిల్లా దిల్వాల్పూర్ ఇథనాల్ పరిశ్రమ పనులు నిలిపివేతతోనే అన్నదాతల అరెస్టుకు సిద్ధమవుతున్న పోలీసులు. దిల్వాల్పూర్లో బంద్ సక్సెస్, నేటి నుంచి రీలే దీక్షలు. దిల్వాల్పూర్. ఏడాదిన్నర పాపను చిదిమేసిన స్కూల్ బస్, అన్నను తండ్రి బస్సెక్కిస్తుండగా అక్కడికి వెళ్లిన పాప, గమనించని డ్రైవర్ వెనుక చక్రం కింద పడి మృతి. రామంతాపూర్. డిగ్రీ పరీక్షలో ప్రశ్న పునరావృతం. మహబూబాబాద్ ఎడ్యుకేషన్. రాజమహేంద్రిలో నేటి నుంచి అంతర్జాతీయ తెలుగు మహాసభలు. రాజమహేంద్రవరం. కేసు నుంచి తప్పిస్తానని చెప్పి లక్ష లంచం, నార్కట్పల్లి ఎస్ఐ సైదాబాబు సస్పెండ్. నల్గొండ. భద్రాద్రి జిల్లాలో 450 కేజీల గంజాయి పట్టివేత. లక్ష్మీదేవిపల్లి. కన్న కొడుకుకి విషమిచ్చి కడతేర్చిన నాన్న అయీజా. 100 ఎకరాలు కేటాయించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు. అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి. హైదరాబాద్. రాష్ట్రంలో కొనసాగుతున్న చలి తీవ్రత. ఆ ఐఏఎస్, ఐపీఎస్ల భవితవ్యమేమిటి? 13 మంది కొనసాగింపుపై సందిగ్ధత. తెలంగాణ అధికారులు ఏపీకి వెళ్లాల్సిందేనా? ఇప్పటికే కీలక బాధ్యతల్లో కొనసాగింపు. DO PT వెళ్ళిపోమంటే అంతే సంగతులు. హైదరాబాద్. కన్హా శాంతివనంలో కోవిడ్ కలకలం. ఓ కార్యక్రమానికి వచ్చిన విదేశీయులు ఐదుగురికి పాజిటివ్గా నిర్ధారణ. వాస్తవాలు వెల్లడించని నిర్వాహకులు. ప్రభుత్వ వైద్య శిబిరం ఏర్పాటు. ఒకరి పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని ఆసుపత్రికి తరలింపు. షాద్నగర్, నందిగామ. సూది పోటుకు బై బై. మధుమేహ రోగులకు అద్భుత వరం. చెమటతో షుగర్ పరీక్ష చేసే పరికరం. రక్త పరీక్షలాగే ఖచ్చితమైన ఫలితం, నిమిషంలో ఫలితం, ఖర్చు తక్కువే. ఆంధ్రజ్యోతితో ఎలక్ట్రోకెమికల్ పరికరం ఆవిష్కర్త శ్రీనివాసరావు. ఏలూరు. బీఆర్ఎస్ నాయకుడిని చెప్పుతో కొట్టిన మహిళ. విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తానని ఆమెను నమ్మించిన నేత తనతో డిన్నర్కు రావాలంటూ ఫోన్కు అసభ్య సందేశాలు. ఇంటికి పిలిపించుకొని దేశశుద్ధి చేసిన బాధితురాలు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో వెలుగులోకి ఘటన. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.